లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి. లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.
లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.
సృష్టి స్థితి లయకారుడు తానై, సకల చరాచర జీవము తానై, సృష్టి స్థితి లయకారుడు తానై, సకల చరాచర జీవము తానై, అలవట పత్రము పై పవళించే, అలవట పత్రము పై పవళించే శ్రీ నరసింహుడి వరుడై మురిసే.
కారుడు తానై, జీవము తానై, కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.
రమారమణ గోవింద. ధ్రువం దేవాయ వరుణో ధ్రువం దేవ బృహస్పతిః.
అయం మహోత్తస్య మహోత్తోత్తో
అస్మాకమిత్రమభేంద్రోడే సౌమ్యజ్ఞానదాసువారే
స్వామివారి తత్తమః
రామ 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 కృష్ణ విభుడై ధరణిని ఏలెడు దశావతారుని.
కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.
క్షీరజననిధి ముద్దుల పట్టి సకల శుభముల చక్కని తల్లి, క్షీరజననిధి ముద్దుల పట్టి సకల శుభముల చక్కని తల్లి, కమనీయ సుగుణ కల్పకవల్లి, కమనీయ సుగుణ కల్పకవల్లి శ్రీ మహాలక్ష్మి వధువుగా మారే.
ముద్దుల పట్టి చక్కని తల్లి. కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురా.
తాడేపల్లిగూడెంలోని పాతూరులో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పునఃప్రతిష్ఠ అత్యంత వైభవంగా చేయించిన ప్రజలకు మరియు భక్తులకు పేరు పేరున నా ధన్యవాదములు. ఈ పునఃప్రతిష్టకు విచ్చేసిన పెద్దలు, తాడేపల్లిగూడెం పెద్దలు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, పొలవల బాబ్జీ గారు తదితర పెద్ద పెద్దలందరూ వచ్చి అత్యంత వైభవంగా చేయించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుచు జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. తాడేపల్లిగూడెం పట్టణం స్థానిక పాతూరు పదవార్డులో వెలసినటువంటి శ్రీ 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 లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయ పునర్నిర్మాణం, అలాగే ఈ రోజున పునఃప్రతిష్ఠ అత్యంత వైభవంగా నిర్వహించడం, అలాగే అనంతరం కొవ్వూరు గాంధీరెడ్డి గారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో జరిగిన భారీ అన్నదానం ఈ రోజున సాయంత్రం ఆరు గంటలకి వైభవపేతంగా నిర్వహించినటువంటి స్వామివారి శాంతి కళ్యాణం ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తులు తండోపతండాలుగా రావడం మాకు ఎంతో ఆనందదాయకం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా ఆలయ నిర్వాహకులు దూసనపూడి రమేష్ గారికి, ఇంత పెద్ద కార్యక్రమానికి బాధ్యత ఆయనకు అప్పచెప్పినటువంటి మా ప్రియతమ నాయకులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, ఆయనకు సహకరించినటువంటి పట్టణ ప్రముఖులకు, అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా వారు ఎంతో సాయం చేసిన ప్రతి భక్తుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీర్వచనాలు మీ అందరికీ కూడా ఉండాలని, మీరందరూ కూడా దినదినాభివృద్ధి చెందుతూ అలాగే ఈ ఆలయ అభివృద్ధిలో కూడా మీ వంతు సాయం ఇలాగే కొనసాగించే విధంగా ఆ స్వామివారు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.